ద్వాదశ రాశుల్లో ప్రతి ఒక్కరూ ఆలోచన విధానం ఇలా ఉన్నట్లయితే గ్రహస్థితి మనకి బాగున్నా బాగోకపోయినా మన జీవితంలో మనకి ఎప్పుడూ నష్టాలు రావు, ఆనందంతోనే ఉంటాము. ఎవరైతే ప్రతినిత్యం ఎదుటి వారిని చూసి ఓర్వలేనితనంతో ఉంటూ ఉంటారో, కోపాన్ని ఎక్కువగా తెచ్చుకుని అందరిపైన అరుస్తూ ఉంటారో, ఎదుటి వారిని మన మాటలతో కానీ చేతలతో కానీ ఇబ్బంది పెడతారో వారికి గ్రహ గ్రహస్థితి కక్షేనా గ్రహస్థితి ఎంత బాగున్నప్పటికీ కూడా వీరికి కష్టాలు తప్పవు. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఆనందంగా ఉండాలి. మనం కోరుకున్న గోల్స్ ఈజీగా రీచ్ అవ్వాలి అంటే మన మాటల వల్ల కానీ, చేతల వల్ల కానీ, మన ఆలోచన వల్ల కానీ ఎదుటి వారిని తప్పుగా చూడకూడదు, తప్పుగా భావించకూడదు. అందరిలో భగవంతుడున్నాడు అనే ఒక భావంతో ఉన్న వారికి ఈ సంవత్సరం అంతా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. వాస్తవానికి గ్రహరీత్యా మనం రాసుల పరంగా చెప్పుకున్నట్లయితే మిథున రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి, కుంభరాశి వారికి కూడా చాలా యోగదాయకంగా కనపడుతూ ఉంది. అలాగే మిగిలిన రాశుల వారికి కూడా కొన్ని సందర్భాల్లో చాలా బాగుంది. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న గ్రహ అనుకూలత లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అలా అని నేను చెప్పిన రాశుల్లో నరదిష్టి ఎక్కువగా ఉంది. వీరు నరదిష్టిని నివారణ చేసుకోవాలి అంటే అందరితో ప్రేమ కలిగి ఉండాలి, ఎదుటి వ్యక్తిని ద్వేషించకుండా ఉండాలి. ఎప్పుడైతే మీలోంచి ప్రేమ తరంగాలు బయటకు పంపుతూ ఉన్నారో ఎదుటి వ్యక్తుల్లోంచి ప్రేమ తరంగాలు మీరు తిరిగి పొందగలుగుతారు. కాబట్టి ఈ రోజు నుంచి ద్వాదశ రాశుల వారు ఎప్పుడూ కూడా కోపాన్ని వదలండి, ద్వేషాన్ని వదలండి, ఆనందంతో హ్యాపీగా మీరు జీవితాన్ని జీవిస్తూ పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ వైబ్రేషన్తో ఉంటే ఈ సంవత్సరం అంతా మీరు కోరుకున్న విధంగా మీ జీవితం మారిపోతుంది. ఆనందమయం చేసుకుంటారు, అదృష్టవంతులుగా ఉంటారు. ఓం నమః శివాయ.
నా పేరు సురేష్. నేను చదువులో వెనకబడ్డాను. కొందరు వ్యక్తుల వల్ల గొడవలు అయ్యి దూరం అన్నాను. ఇన్కమ్ ఇచ్చిన వాళ్ళు రాలేదు. అప్పుడు నేను యూట్యూబ్లో సార్ వాళ్ళ JKR సార్ వాళ్ళ ఛానల్లో చూసి నేను నా పేరు కరెక్షన్ తీసుకున్నాను. పేరు కరెక్షన్ తీసుకుంటేనే సార్ కొన్ని మంత్రాలు ఇచ్చారు. అవి చేసినంత నాకు బాగుంది ఇప్పుడు వరకు మాత్రం. అందుకు మా బ్రదర్స్ కూడా నేను పిలుచుకొచ్చాను. సార్కి ఎప్పుడు వెళ్ళకాలం నేను తోడు.